శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ది ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీ శనివారం, పాల్గొన బహుళ అమావాస్య. ఈరోజు మరి అందరూ కూడా అడగడం జరుగుతోంది, సూర్యగ్రహణం ఉందా లేదా అని. సూర్యగ్రహణం ఉన్నమాట వాస్తవమే, కానీ అది మన దేశంలో ఎక్కడా కూడా కనిపించదు. కావున మన దేశస్తులు ఎవరూ కూడా ఏ నియమ నిబంధనలు కూడా పాటించవసరం లేదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వాళ్ళు కూడా ఎటువంటి నియమాలు కూడా పాటించవసరం లేదు. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ది ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీ శనివారం, పాల్గొన బహుళ అమావాస్య. ఈరోజు మరి అందరూ కూడా అడగడం జరుగుతోంది, సూర్యగ్రహణం ఉందా లేదా అని. సూర్యగ్రహణం ఉన్నమాట వాస్తవమే, కానీ అది మన దేశంలో ఎక్కడా కూడా కనిపించదు. కావున మన దేశస్తులు ఎవరూ కూడా ఏ నియమ నిబంధనలు కూడా పాటించవసరం లేదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వాళ్ళు కూడా ఎటువంటి నియమాలు కూడా పాటించవసరం లేదు. హరి ఓం తత్సత్.